అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దానం శివప్రసాదరావు గారు రచించిన అపార్థం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఇవాళ కిలో టమాటాలు 80 రూపాయలట, దొండకాయలు 60 రూపాయలు, బెండకాయలు 60, వెధవది తోటకూర కట్ట 15 రూపాయలట. కూరగాయల బుట్టను కిచెన్లోకి నెట్టాడు శేషగిరి. నోరెళ్లబెట్టింది నాగమణి. పోగాలం వచ్చింది మరి, ఇంతకు ఏం తెచ్చారు? ఏం తెమ్మంటావు? ఓ అరకిలో దోసకాయలు, ఓ తోటకూర కట్ట, ఏదో ఒకటి ఈ పూటకు తగలే. నా మీదెందుకు చికాకు? దీనిలోకి కాస్త కరివేపాకో కొత్తిమీరో తేలేకపోయారా? కాస్త ఎవరిస్తారంట ఊరక కాస్త? ఊరకనే ఎందుకిస్తారు? ఇదేమన్నా మన ఊరా? ఓ 2 రూపాయలకు పట్టురావచ్చు కదా. 2 రూపాయలు ఇస్తాను గాని నువ్వు పట్టురా పో. నలిచి దుమ్ము కూడా పెట్టరు. నాకు మాత్రం పోయిందేమిటి, అవే వండి పడేస్తాను విసవిసలాడింది నాగమణి. భార్య ఇచ్చిన టీ నీళ్లు తాగుతూ పేపర్ తిరిగేస్తున్నాడు శేషగిరి. వంటగదిలోంచి పులికేక. కెవ్వు కేకకు అదిరిపోయాడు శేషగిరి. క్షణకాలం గుండె దడదడలాడింది. గ్యాస్ అయిపోయిందండి. చివాలున లేచి వంటగదిలోకి వెళ్ళాడు. ఈ మధ్యనేగా సిలిండర్ తీసుకుంది, అప్పుడే అయిపోవడమేమిటి? నీకసలు జాగ్రత్త తప్పింది, పొదుపు తెలియటంలే. కొరకొరా చూసింది నాగమణి. చాలే మీ మాటలు, మొన్ననేగా మీ వాళ్ళు వారం ఉండి వెళ్లారు. కాఫీలు, టీలు, వేణీలు, టిఫిన్లు, వంటలు ఇంకా జాగ్రత్తగా వాడాను కాబట్టి ఇప్పటిదాకైనా వచ్చింది. డబుల్ సిలిండర్కి అప్లై చేయమని నెత్తి నోరు మొత్తుకొని చెప్తున్నాను. మా వాళ్ళు వారం ఉన్నారా? నిండా 4 రోజులు కూడా లేరు. మీ వాళ్ళలాగా రోజులు తరబడి ఉండరు. మా వాళ్ళు రోజులు తరబడి ఉంటారా? ఎందుకా మాటలు? మా వాళ్లకు ఇంతింత వడ్డన మార్పులు ఉండవు. గ్యాస్ చిచ్చు మరీ రగలకముందే నాగమణి వంటింట్లోకి వెళ్ళింది. బ్లాక్లో సిలిండర్ కొనాలంటే 1000 రూపాయలు, పైగా రాను బాడుగా గొనుక్కున్నాడు శేషగిరి. ఎలాగోలా టిఫిన్ ముగించి అల్మరాలో ఇస్త్రీ చేసి పెట్టిన ప్యాంటు షర్టు తీశాడు. ఓ వైపున మాత్రమే ఐరన్ చేసినట్టుగా ఉంది, రెండో వైపున ముడతలు అలానే ఉన్నాయి. కయ్యమన్నాడు శేషగిరి. జత బట్టలకి ఎంతిస్తున్నావు? 15 రూపాయలు. మరి ఇదేమిటి? రెండో వైపు కూడా ఐరన్ చేస్తే జతకు 25 రూపాయలట. పిచ్చిగా ఒకసారి నాగమణి ముఖంలోకి చూసి సైలెంట్ అయిపోయాడు శేషగిరి. సర్లే, ఇస్త్రీ బండి అబ్బాయికి ఇక బట్టలు వేయకు, నువ్వే చెయ్యి. ఐరన్ బాక్స్ ఉందిగా. కరెంటు ఎంత కాలుతుందనుకుంటున్నారు? ఇన్నేసి బట్టలు చేయాలంటే బిల్లు తడిసి మోపుడవుతుంది. అవునవును, కరెంట్ ఎంతో ఛార్జీలు అంత. ఇంటి ఓనర్ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తాడు. క్షణం ఆలస్యం కానీడు అద్దెకు, కరెంటు బిల్లుకు. కడుపు రగిలిపోయింది ఆ క్షణంలో విద్యుత్ శాఖ వారిపైన.
పదే పదే పన్నులతో బాదుతున్న ఏలిన వారిపైన. కాలేజీ టైం అవుతోంది. 17 ఏళ్ల క్రితం కొనుక్కున్న స్కూటర్ పైన బయలుదేరాడు శేషగిరి. జీర్ణావస్థకు వచ్చింది స్కూటరు. ఇప్పుడు స్కూటర్లు ఎవరు వాడుతున్నారు సార్? స్పేర్ పార్ట్లు కూడా దొరకడం లేదు. కనీసం సర్వీసింగ్ కూడా చేయడం లేదు. మార్చేయండి, బైక్ తీయండి అంటాడు మెకానిక్. ఎప్పుడూ ఏదో ఒక రిపేరే దానికి. ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆఫీస్ అసిస్టెంట్ శేషగిరి. అరకొర జీతం. అది నెల కాగానే రాదు. కూతురు మాలతి 10వ తరగతి. అమ్మా పాలు! రాముడి కేక. ఇప్పటికి మామూలే కాని ఎల్లుండి 1వ తారీఖు నుంచి లీటర్కి 5 రూపాయలు పెంచామమ్మా. అదేమిటి, మొన్నీ మధ్యనే కదా పెంచింది. గిన్నెలో పాలు పోయించుకుంది నాగమణి. పెట్రోల్ ధరలు మళ్లీ పెరిగినాయి. బాత్రూంలో శేషగిరికి వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. లీటర్కు 5 రూపాయలా? చేతిలో సబ్బు బిల్ల జారిపడింది. పాలు తగ్గించు శేషగిరి అన్నాడు. తగ్గిస్తే ఎలా, చాలొద్దు? ఎందుకు చాలవు? మీరెలా చేస్తారో చెయ్యండి చూద్దాం. ఏంటి నోరు లేస్తోంది? మరి మీ మాటలు అలా ఉన్నాయి. హే ఊరుకోండి, అన్నింటికీ గొడవే. కూతురు మాలతి కేక. టీ గ్లాసు అందిస్తూ అంది నాగమణి. కేబులు ఈ నెల నుంచి 300 ఆ పిల్లాడు చెప్పెళ్ళాడు. అన్నీ అవసరాలే, అవసరాలన్నీ భారాలే. ఏదో కక్ష కట్టినట్లు ఒకదాని వెంట ఒకటి పోటీ పడుతూ ఈ పెరుగుడేమిటి? కాలేజీకి బయలుదేరాడు. సాయంత్రం ఇంట్లోకి అడుగుపెట్టిన శేషగిరి ఆశ్చర్యపోయాడు. అత్త మామ ప్రత్యక్షమయ్యారు. కరువులో అధిక మాసం. మామగారు పడక్కుర్చీలో అరమోట్పు కన్నులతో కాఫీ సేవిస్తున్నారు. అత్తగారు పక్కనే. ఇదేమిటి ఈ అకాల ఆగమనం అనబోయి నాలుగు ఖర్చుకొని పలకరించి ఎప్పుడొచ్చారు అన్నాడు నాగమణితో. మధ్యాహ్నం ముక్తసరిగా జవాబిచ్చింది నాగమణి. నాగమణిలో అమ్మా నాన్న వచ్చిన సంతోషం కాని హడావిడి కాని లేవు. రాత్రి పొడి పొడి మాటలతోనే భోజనాలు అయ్యాయి. వసారాలో మామగారు ప్రశాంతంగా పడుకున్నారు. మహానుభావుడు ఏం తక్కువ, ఏం సమస్యలున్నాయని ప్రశాంతం కాక మరేముంటుంది కనుక ఉడుక్కున్నాడు శేషగిరి. తనది ప్రేమ వివాహం. పెళ్ళై 16 ఏళ్లే. మామగారు నిరంజన్ రావు, ఎకరం పొలం, ఇల్లు, దగ్గర్లోనే పల్లెటూరు. ఇప్పుడు మండల కేంద్రమైంది ఆ ఊరు. ప్రేమ వివాహమైనా అటు ఇటు పెద్దగా వ్యతిరేకత ఎదురవ్వలేదు. మామగారికి నాగమణి ఒక్కర్తే కూతురు. పెళ్లైన నాటి నుంచి తనను పట్టించుకున్నది లేదు పెద్దగా. ఊరక రాకపోకలే, పెట్టిపోతలేవు. ఎలా ఉంటున్నారు? జీతమంతా సరిపోతుందా? అత్తమామలకు ఈ విషయాలే పట్టినట్లుగా ఏనాడు తనకనిపించలేదు. తనకు అలవాటైపోయింది. కనీసం నాగమణిని అత్తగారు కూడా ఏమీ అడిగింది కాదు ఇన్నేళ్ల నుంచి. కూతురు సంసారాన్ని ఏ తల్లి పట్టించుకోకుండా ఉంటుంది, ఈమె గారు తప్ప.
వీళ్ళిద్దరిది ఒకటే తత్వమా? మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో చాలాసార్లు అనుకున్నాడు శేషగిరి. కనీసం మాలతి పుట్టినప్పుడు కాని ఓనీల ఫంక్షన్కి గాని ఏదో అంతంత మాత్రం పెట్టిపోతలే కాని అంతకు మించి మరేమీ లేదు. ఉన్నది ఒక్కగానొక్క కూతురు, ఎవరికి పెట్టి చేస్తారు కనుక తను చాలాసార్లు తిట్టుకున్నాడు. అంతేకాదు, పైగా సంవత్సరానికి 2-3 సార్లు వచ్చి పడి రోజుల తరబడి ఉండటం ఈ మధ్య మరీ తప్పనిసరిగా అలవాటుగా మారిపోయింది. అత్తమామలంటే ద్వేషభావం కూడా పెరగసాగింది. అప్పటికే 2-3 సార్లు నాగమణితో అన్నాడు గతంలో, ఏంటి మీ వాళ్ళు నీకు పెళ్ళైంది అంతే అనుకుంటార్లా ఉంది, కనీసం మీ అమ్మ కూడా నీకు ఒక్క నగ చేయించింది లేదు, ఏనాడు నీ చేతులు 10 రూపాయలు పెట్టగా నేను చూడలేదు అని. ఆ మాటంటే నాగమణికి కోపం. వాళ్ళకేముందక్కడ నాకిచ్చేందుకు? ఎకరం పొలం మీద కౌలు ఎంత వస్తుంది? ఆ ఇల్లు తలదాచుకోవడానికి ఉంది, డబ్బు డాలకం ఎలా వస్తాయి మా నాన్నకు అంటుంది రోషంగా. తను కూడా పండుగలకు పబ్బాలకు మామగారు ఊరు వెళ్లిన దాఖలాలు లేనేలేవు. వచ్చి రోజుల తరబడి ఉంటారే కాని కనీసం మాలతి చేతిలో 100 రూపాయలు పెట్టింది లేదు. ఏనాడో వీళ్లకు నేను రుణపడి ఉంటాను ఉక్రోషంగా చాలాసార్లు అనుకున్నాడు శేషగిరి. ఖర్చుల భారం, రేట్లు పెరుగుదల అత్తామామలపై కనీసం సానుభూతి లేకుండా చేసింది. రాను రాను మామగారి మాటంటే చిరాకేయసాగింది. ఇలా వచ్చినప్పుడు వచ్చారా, బావున్నారా, ఎప్పుడొచ్చారు అని తిరిగి వెళ్ళేటప్పుడు మంచిది వెళ్ళిరండి అనడం మినహా వాళ్ళు ఉన్నన్ని రోజులు ఏదో ఎవరి మానాన వారే ఉన్నట్టుగా ఉంటారు. అత్తమామలు ఊరికి పోగానే పెద్ద రిలీఫ్, దరిద్రం వదిలిపోయింది ఇప్పటికీ అంటూ మనసులోనే అక్కసు తీర్చుకుంటాడు. ఎప్పుడు చెప్పొచ్చేవారు, ఈసారేమిటో చెప్పా పెట్టకుండా వచ్చారు. ఉదయం టీ తాగుతూ పేపర్ చూస్తున్న శేషగిరి దగ్గరికొచ్చాడు నిరంజన్ రావు. కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. చేతిలో ఏదో డాక్యుమెంట్స్ ఉన్నాయి. బాబు గిరి, మేం కాశీ వెళ్ళిపోతున్నాం ఇక అన్నాడు. ఇక అన్న మాట శేషగిరిని ఆశ్చర్యపోయేటట్లుగా చేసింది. ఎప్పుడెళ్తున్నారు? ఎన్ని రోజులుంటారు? ఇక మేమిద్దరం జీవితకాలం కాశీలోనే ఉండే ఏర్పాట్లు చేసుకున్నాము. కొడుకైనా కూతురైనా నాగమణి ఒక్కతే. మీకు ఏ ఇబ్బంది ఉండకూడదు, చల్లగా ఉండాలి. ఇంటి దగ్గర మేమిద్దరం, ఒంటరితనమే మాకు. ఆ ఒంటరితనం బాధ భరించలేక ఇక్కడ 4 రోజులుండిపోయేందుకు తరచూ వచ్చేది. ఇక మా ఇద్దరిది వాలే పొద్దు. ఆ పల్లెటూళ్ళలో ఉండి చేసేది లేదు. పొలం అమ్మాను, మంచి రేటొచ్చింది. దగ్గరలోనే మిర్చి యార్డు పడింది కాబట్టి ఎకరా 60 లక్షలు పలికింది. మా ఇల్లు మంచి సెంటర్ అయింది. ఇప్పుడు అమ్మినా 20 లక్షలు పలుకుతుంది. మంచి సెంటరు, ఎప్పుడైనా రేటుంటుంది. ఇదిగో ఆ అమ్మాయి పేరుతో ఇల్లు రాయించాను. 35 లక్షలు మాలతి వివాహానికి, మరో 5 లక్షలు నాగమణికి. ఈవేళ బయలుదేరి వెళ్ళిపోతాము అంటూ భార్య వైపు చూశాడు నిరంజన్రావు. అవునన్నట్లుగా తలూపింది. నిరత్తుడైపోయాడు శేషగిరి. నాగమణి కళ్ళొత్తుకుంటూ అటుగా వెళ్ళింది.
ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ? మీకొచ్చిన ఇబ్బంది ఏమిటి? గొంతు పెగల్చుకుని అన్నాడు శేషగిరి. అంతగా అయితే నా దగ్గరే ఉండండి మావయ్య. మాటలంటున్నప్పుడు గుండెలో ఏదో ఎదురు తన్నినట్టయింది శేషగిరికి. ఏదో నల్లని ముసుగు తగిలించుకున్నట్లుగా తనకే అనిపించింది. ఇబ్బందేం లేదు, అయినా మీ దగ్గరే ఉండటం మాకు మాత్రం ఇష్టం కాదా? అయితే ఎప్పుడో ఈ నిర్ణయం తీసుకున్నాము. మా వృద్ధాప్యం కాశీలోనే గడిచిపోవాలన్నది ఎప్పటినుంచో మా కోరిక. ఇంటి తాలూకు డాక్యుమెంట్స్ శేషగిరి చేతిలో పెట్టాడు. రాత్రి అమ్మాయి చేతికి డబ్బులిచ్చాను. జాగ్రత్త, ఈ పూట బ్యాంక్లో వేసుకోండి, డబ్బుకు ఇబ్బంది పడకండి. శేషగిరికి ఏం మాట్లాడాలో తెలియటం లేదు. నువ్వు సాయంత్రం రావడం లేట్ అవుతుందేమో, మేం భోంచేసి బయలుదేరతాము. కుర్చీలోంచి లేచాడు నిరంజన్ రావు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.